పౌరులందరికీ కూడా ప్రతి నెల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రెండు రేషన్ షాపుల ద్వారా సరుకులు పంపిణీ కార్యక్రమం చేపడతానే ఉన్నాం అందులో భాగంగా కొత్త టెక్నాలజీ తోటి క్యూఆర్ కోడ్ బేస్డ్ స్మార్ట్ రైస్ కార్డ్స్ని ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాం ఇరవై ఐదో తారీఖున ఆగస్టులో ప్రారంభించిన ఈ కార్ సర్వీసెస్ కోటి నలభై నాలుగు లక్షల అరవై ఆరు వేల మందికి ఉచితంగా సరఫరా చేసేటట్టు ఈ కార్యక్రమం ప్రారంభించాం దీని నేపథ్యం దీని వెనుక రెండు విడతలుగా ప్రజలందరికీ కూడా ఈ కేవైసీ అంటే నోయర్ కస్టమర్ది ఎక్కడైనా వాళ్ళ డేటాలో ఎక్కడైనా పొరపాటు ఉన్నా కుటుంబ సభ్యులు మార్పులు చేర్పులు చేరికలు చిరునామాలో మార్పులు ఇటువంటివన్నీ పొందుపరచడానికి అనేక సార్లు అవకాశాలు కల్పించి భారతదేశంలోనే నైంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఈకేవైసీ చేసిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా మనం రాగలిగాం ఇందులో అద్భుతంగా గ్రామ సచివాలయం వార్డు సచివాలయం సిబ్బంది సహకరించారు అదేవిధంగా మా రేషన్ షాప్ డీలర్లు వాళ్ళ ఈ పాస్ మిషన్ల ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రజలకి మరింత అందుబాటులోకి తీసుకురావడానికి సహకరించారు ఈ కోటి నలభై నాలుగు లక్షల అరవై ఆరు వేల కార్డులు పంపిణీలో ఇప్పటి వరకు ఎనభై శాతం పూర్తయినాయి ప్రత్యేకంగా విజయనగరం జిల్లా ఎనభై ఎనిమిది శాతం నిన్నటి వరకు పూర్తి చేసుకుంది పశ్చిమగోదావరి జిల్లా ఎనభై ఏడు శాతం శ్రీకాకుళం ఎనభై ఐదు శాతం అదేవిధంగా కృష్ణాను ఎన్టీఆర్ దాదాపు ఎనభై నాలుగు శాతం పూర్తి కా పూర్తయినాయి మూడో విడత రేపటి రోజున రెండు జిల్లాల్లో ప్రారంభించబోతున్నాం చివరి విడత పదిహేనో తారీఖున తొమ్మిది జిల్లాల్లో కార్డులు పంపిణీ కార్యక్రమం ప్రారంభించబోతున్నాం అయితే ఈ తరుణంలో మీ ద్వారా అదేవిధంగా సోషల్ మీడియాలో అనేక సందర్భాల్లో చాలామంది మన పౌరులు వచ్చిన కార్డులో కొన్ని పొరపాట్లు ఉన్నాయనే విషయం మా దృష్టికి వచ్చింది ప్రభుత్వం దృష్టికి వచ్చింది దీనిపైన మేము లోతుగా అధ్యయనం చేస్తే మరొకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను గతంలో మేము ఈ కేవైసీ చేసేటప్పుడు రెండుసార్లు అవకాశం కల్పించాం ఎక్కడైనా ఏమైనా పొరపాట్లు ఉంటే మీరు సరి చేసుకోండి ఆ మార్పులు చేర్పా ఉంటే చెప్పండి ఈ కేవైసీతో పాటు మేము ఆధార్ డేటాబేస్ తీసుకున్నాం ఈ రెండు క్రోడీకరించి ఇంటగ్రేట్ చేసి అప్పుడు మేము ఈ కార్డ్ కంపెనీకి ప్రింటింగ్ కోసం మేము పంపించాం సో ఎవరైనా ఒకవేళ వాళ్ళ బంధువుల పేర్లు పొరపాటు పడినా లేదా ఒక హౌస్ హోల్డ్లో మెయిన్ ఫ్యామిలీ మెంబర్ చనిపోతే ఇతర వివరాలు పొరపాటున సరిగ్గా లేకపోయినా కొంతమంది చిరునామాల్లో పొరపాటు మరి కొంతమంది వలసల కోసం వెళ్ళినప్పుడు ఉద్యోగ రీత్యానో లేకపోతే పనుల కోసమో చదువుల కోసమో వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆల్రెడీ మేము పోర్టబిలిటీ ఎనేబుల్ చేసాం కాబట్టి ఏ షాప్లోనే సరుకులు తీసుకోవచ్చు కానీ వాళ్ళ రైస్ కార్డు మాత్రం కంపల్సరీగా ఒరిజినల్ అడ్రస్ ఎక్కడ ఉందో అక్కడికే వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది ఆ తెలియక చాలామంది మాకు కార్డు రాలేదు లేకపోతే మాకు డిలే అవుతుంది అనే విషయం అనేక సందర్భాల్లో మా దృష్టికి వచ్చినాయి నేను కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు ఇంకా మాకు కార్డు రాలేదనే విషయం కొంతమంది ఆ దృష్టికి తీసుకొచ్చారు ఈ కార్యక్రమం మొదలైనప్పుడు ముందుగా రాష్ట్రంలో ఉన్న రేషన్ షాప్ డీలర్ల ద్వారా మా మేమందరం కూడా ఒక మూడు నాలుగు రోజులు పంపిణీ చేసాం దాని తర్వాత ఒకటో తారీఖు నుంచి రేషన్ సరుకులు పంపిణీలో బిజీ అయిపోతారు కాబట్టి ఇది కేవలం గ్రామ సచివాలయం వార్డ్ సచివాలయం సిబ్బంది మాత్రమే ఇంటింటికి వచ్చి కార్డులు సరఫరా చేసే కార్యక్రమం ప్రభుత్వ నిర్ణయం తీసుకుంది దాని ప్రకారంగానే ఇంతకుముందు మీతో అన్నట్టు ఎనభై శాతం వరకు రాష్ట్ర వ్యాప్తంగా యావరేజ్గా కొన్ని జిల్లాల్లో ఆల్రెడీ తొంభై శాతం వరకు చేరగలిగాం ఈ గ్రామ సచివాలయం వార్డు సచివాలయంలో ఉన్న అవకాశాన్ని అక్కడ ఉన్న డేటాబేస్ని దయచేసి పవర్ ఎవరైనా ఉపయోగించుకుని అక్కడ వాళ్ళకున్న డ్యాష్ బోర్డ్లో కరెక్షన్ ఆఫ్ డీటెయిల్స్ అని ఉంటుంది ఆ కరెక్షన్ ఆఫ్ డీటెయిల్స్ వాళ్ళు తీసుకుంటే అందులో వాళ్ళు చేయాల్సిన మార్పులు చేర్పులు పొందుపరచవచ్చు పదిహేనవ సెప్టెంబర్ కల్లా అంటే ఈ నెల పదిహేను నుంచి మేము చివరి విడత ఈ తొమ్మిది జిల్లాలు కూడా మేము కార్డులు పంపిణీ చేయబోతున్నాం కాబట్టి ముప్పై ఒకటి అక్టోబర్ వరకు మీకు ఎటువంటి మార్పులు చేర్పులున్నా దయచేసి మీరు చేయించుకోండి ముప్పై ఒకటి అక్టోబర్ వరకు రాష్ట్ర వ్యాప్తంగా మీకు అందిన కార్డులు ఎక్కడైనా పొరపాట్లు ఉంటే దాన్ని మీరు చేయించుకుంటే ఆ కార్డులు మేము మీకు ఉచితంగా మార్చిస్తాం మీకు మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ కార్డులు మీకు ఉచితంగా మీకు సరఫరా చేసేటట్టు మేము ఏర్పాటు చేస్తున్నాం వచ్చే వారం నుంచి గ్రామ స్మార్ట్ గవర్నెన్స్లో భాగంగా మనమిత్ర యాప్లో కూడా దీన్ని పొందుపరుస్తాం వాట్సాప్ ద్వారా కూడా మీరు మీ వివరాలు మీ కార్డ్ నెంబర్ పెడితే తప్పక మీకు కొత్త రైస్ కార్డు సరఫరా చేసేటట్టు మా సివిల్ సప్లైస్ సమాచారం అందిస్తున్నాం పోస్టర్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది క్యూఆర్ కోడ్ని మీరు మీ ఫోన్లో స్కాన్ చేసుకుని ఆ స్థానికంగా ఉన్న ఆ రేషన్ షాప్లో ఉన్న సమస్య ఏమిటో లేదా వాళ్ళ పనితీరు సరిగ్గా లేకపోవడం వలన లేదా వాళ్ళు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా షాప్ నిర్వహిస్తున్నారో అందులో టైమింగ్స్లో ఏమైనా పొరపాట్లు ఉన్నా ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురావచ్చు ఏ విధంగా ఆధార్ కార్డ్ కానివ్వండి పాన్ కార్డ్ కానివ్వండి మీకు పోస్టల్ సర్వీస్ ద్వారా ఇండియా పోస్ట్ ద్వారా మీకు రిజిస్టర్డ్ పోస్ట్లు అందజేస్తామో ఆ విధంగా ఒకటో తారీఖు నవంబర్ నుంచి ఒక నామినల్ తోటి ప్రస్తుతానికి ముప్పై ఐదు నుంచి యాభై రూపాయల లోపు ఉంటుందని అనుకుంటున్నాం ఆ నామినల్ ఫీ ఫీతోటి మీకు కొత్త రైస్ కార్డ్స్ నవంబర్ ఒకటి తర్వాత మీకు జారీ చేస్తాం కానీ ముప్పై ఒకటి అక్టోబర్ వరకు ఎవరైనా సరే మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు ఉచితంగా మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీకు ఉచితంగా ఈ రైస్ కార్డ్స్ అందించే ఈ కార్యక్రమాన్ని ఈ వెసులుబాటుని అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఎక్కడ కూడా ఆ కార్డులో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా దాన్ని సర్దిద్దుకోవడానికి మీకు ఈ అవకాశం కల్పిస్తున్నాం మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా చేపట్టే కార్యక్రమం సో ఏ విధంగా మేము డేటాను అప్డేట్ చేసి ఎప్పటికప్పుడు సమాచారం మేము సేకరిస్తాము అది రియల్ టైం బేసిస్లో సెంట్రల్ గవర్నమెంట్ కూడా వెళ్తుంది సో ఖచ్చితంగా మూడు నెలలు ఎవరైనా సరుకులు తీసుకోలేదంటే అందులో ఏదో పొరపాటు ఉంది సో వాళ్ళకి మూడు నెలల తర్వాత అవకాశం మరొకసారి కల్పించాలంటే తప్పకుండా వాళ్ళు గ్రామ సచివాలయం వార్డు సచివాలయానికి వెళ్ళి మళ్ళీ వాళ్ళు వాళ్ళ కార్డు చూపించిన తర్వాత ఆ వెసులుబాటు కల్పించే విధంగా సమాచారం మాకు అందిస్తే తప్పకుండా ఏర్పాటు చేస్తాం అంటే ఎక్కువగా మాకు వచ్చిన కంప్లైంట్స్ కానివ్వండి రిక్వెస్ట్లు కానివ్వండి ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న ఇష్యూస్ వస్తున్నాయి అంతేగాని ఇటువంటి కేసెస్ చాలా తక్కువ లాస్ట్ ఇన్ఫర్మేషన్ ఉన్నది ఎనిమిది వందల తొంభై అప్లికేషన్స్ వచ్చినాయి ఇటువంటివి ఆ ఎనిమిది వందల తొంభై అప్లికేషన్స్ కూడా మేము ఇమీడియట్గా తహసీల్దార్ గారికి పంపిస్తాం స్థానికంగా ఉన్న తహసీల్దార్ గారు వాళ్ళు అక్కడ ఉన్న రెవెన్యూ ఇన్స్పెక్టరు డీటీ వీళ్ళంతా చెక్ చేసుకుని ఎక్కడైతే ఆ అవకాశం ఉందో ఎక్కడైతే వాళ్ళు అర్హులుగా మేము భావిస్తామో నూటికి నూరు శాతం వాళ్ళకి అందిస్తాం ఎందుకంటే లెక్క చూస్తే మీరే ఆశ్చర్యపోతారు రాష్ట్రంలో ఈ రోజుకి కూడా నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి ప్రతీ నెల మేము రేషన్ సరఫరా చేస్తున్నాం సో కొంతమందిని ఈ అవకాశం కల్పించకుండా ఉండే పరిస్థితి ఎక్కడ కూడా ఉండదు ఎవరైనా సరే అర్హత క్లెయిమ్ చేసుకోవచ్చు అర్హత ఉంటే తప్పకుండా ఇస్తాం అది రాంగ్ అమ్మా మొదటి విడత గ్యాస్ కనెక్షన్ ఇప్పుడు వరకు కాకపోవడం మూడో విడతలో ఉన్నాం ఇప్పుడు మూడో విడత నవంబర్ వరకు ఉంది ఏంటమ్మా తొంభై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల మందికి మేము మొదటి విడతలు ఇచ్చాం దీపం పథకం కింద సో ఎవరు కూడా అందులో అర్హత ఉన్న వాళ్ళు క్లెయిమ్ చేసుకోకపోవడం అనేది ఎక్కడైనా పొరపాటు జరిగితే అది వాళ్ళ బ్యాంక్ ఖాతాల్లో ఒక్కోసారి అనుసంధానం కాకపోవడం వల్ల ఇబ్బంది కలిగింది తప్ప ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న గ్యాస్ కనెక్షన్స్ అదేవిధంగా రైస్ కార్డు ఉన్న వాళ్ళందరినీ కూడా అనుసంధానం చేసి ప్రతి ఒక్కరిని మేము అరు అర్హులుగానే భావించి దీపం పథకం కింద అందించాం వచ్చారు కదా వచ్చారు కదా ఇప్పుడు మొన్న కొత్తగా మేము ఒక నిర్ణయం తీసుకున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు గిరిజన ప్రాంతాల్లో పర్యటించినప్పుడు గతంలో ఉన్న ఐదు కేజీ సిలిండర్ని మేము పదిహేను పద్నాలుగు పాయింట్ ఐదు కేజీ సిలిండర్గా మార్చబోతున్నాం దానికి సుమారు ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఐదు కోట్ల ముప్పై లక్షలు ఖర్చు అవుతుంది ఆ డబ్బుని మేము మేమే సెక్యూరిటీ డిపాజిట్గా పే చేసి వాళ్ళని కూడా దీప్ దీపం టూ పథకం కింద దాదాపు ఇరవై ఐదు వేల మూడు వందల మంది లబ్ధిదారుల్ని కొత్తగా చేర్చాం ఇది కాకుండా మొ మొదటి విడతకి రెండో విడతకి మన రాష్ట్రంలో కొత్తగా రెండు లక్షల కొత్త గ్యాస్ కనెక్షన్స్ వచ్చినాయి నేను పవర్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ఆఫీస్లో ఉన్నా కాబట్టి దీని వరకు నేను మాడతాను కొత్తగా అవునండి నా దృష్టి కాలేదండి నా దృష్టి కాలేదు అంటే మీకు మీకు ఒక విషయం మీ అందరికి తెలియాలి పోయిన సరిపోయినా మీకు మీకు ఇచ్చే అవకాశం మీరు కార్డులో మీరు ఎవరైనా సరే ఏ ఫోన్లో అయినా మీరు స్కాన్ చేసుకుని మీరు చెక్ చేసుకోవచ్చు సో ఆ డేటా ఆ డేటా చాలా ట్రాన్స్పరెంట్గా యాక్యురేట్గా అందరికీ అందుబాటులో ఉండేటట్టు మనం చేసాం ఎవరైనా అక్కడైనా ఇబ్బంది పెడితే లబ్ధిదారుడిని ఖచ్చితంగా వాళ్ళు చెక్ చేసుకోవచ్చు కార్డు గురించి సో వేరే శాఖల్లో కానివ్వండి వేరే హాస్పిటల్స్లో కానివ్వండి అటువంటి పరిస్థితి రాకూడదు నెట్వర్క్ హాస్పిటల్ది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అభా సాఫ్ట్వేర్ ప్రకారంగా అది వేరే ఉండదు వాళ్ళది అక్కడ పేషెంట్ రిజిస్టర్ అవ్వాలి పేషెంట్ ఇన్ పేషెంట్ కానీ అవుట్ పేషెంట్ కానీ అభా డేటా బేస్ కింద వాళ్ళు రిజిస్టర్ అవ్వాలి నెట్వర్క్ హాస్పిటల్స్లో మన దగ్గర అటువంటి ఇబ్బంది లేదు అది వర్తిస్తుందా లేదా అనేది హండ్రెడ్ పర్సెంట్ మన ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఈ కోటి నలభై ఆరు లక్షల కార్డు అంటే గృహాలకు ఎవరికైతే మనం అందిస్తున్నామో వాళ్ళందరికీ వస్తుంది But sure. so far in the cars that have been issued, what are the primary problems that the department has faced in terms of linking it? Like you said, there might be uh, people who are misusing a procuring a patient or people who have given a wrong name or a name change that has come out. What are the kind of uh difficulties you primarily Number one was uh, relationship uh, the database which originally was a legacy database, is during Aadhaar or during the uh, GSWS database that they have, had wrong relationships, wife was sometimes shown as husband, husband was shown as wife, things like that, which originally were there due to, due to data entry. Those was the number one complaints which we are agreeing now to rectify, because we have taken the database that is existing, we have given an option for all the consumers to replace or to change their names or any other information when we are doing the EKYC. Despite having done 96.5 percent EKYC, still there are some issues which have been brought to our notice. One is the relationship, two is the names. There are some names mistakes which have happened. Three is the addresses and four is the portability issue. We have enabled portability. With this card, you can go anywhere and take relation. But to get this card, he has to go back to his original address. So, because of that confusion people still are looking forward to uh, getting drawing the rice cards. Thank you very much. I mean if you do not take month like, like pensions. ఫస్ట్ మంత్ సెకండ్ మంత్ థర్డ్ మంత్ బట్ యూ గో బ్యాక్ ఫిజికలీ ప్రెజెంట్ యువర్ సెల్ఫ్ ఎన్సే ఈ రీజన్ వల్ల నేను తీసుకోలేకపోయానని మీరు మళ్ళీ కార్డ్ ఇస్తే తప్పకుండా మళ్ళీ యాక్టివేట్ చేస్తారు దట్ ఫెసిలిటీ